పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఎస్పీ వకుల్ జిందాల్ ప్రారంభించారు.
పోలీస్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పోలీసులు ఉపయోగించే వివిధ ఆయుధాలు ప్రదర్శించారు. నగరంలోని వివిధ కళాశాలల విద్యార్థులు ఈ ప్రదర్శనను తిలకించారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాతో మాట్లాడారు. నగరంలో విద్యార్థులు, ప్రజలు ఎవరైనా వచ్చి పోలీసులు ఉపయోగించే ఆయుధాలు తదితర పరికరాలను వీక్షించవచ్చన్నారు. జిల్లా వ్యాప్తంగా ఓపెన్ హౌస్ కార్యక్రమాలు ఏర్పాటు చేశామని స్థానికులు వెళ్లి చూడవచ్చన్నారు. విపత్కర పరిస్థితుల్లో పోలీసులు ఎలాంటి ఆయుధాలు ఉపయోగిస్తారో అనే విషయాలను విద్యార్థులు అడిగి తెలుసుకున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లా అండ్ ఆర్డర్లో వాడే వెపన్స్ కానీ లాఠీలు కానీ అవి అన్నీ ఈరోజు చూపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ చట్టాల మీద కూడా అవగాహన పెంచేటట్టు కొన్ని ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రజలకి దగ్గర వచ్చేటట్టు, పోలీస్ డిపార్ట్మెంట్ నార్మల్ ప్రజలతో మమేకమయ్యేటట్టు ఈ ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది పిల్లలు ఈ ఓపెన్ హౌస్కి రావడం జరిగింది. పిల్లలు అందరూ కూడా ఈ నైన్త్, టెన్త్, ఎయిత్ క్లాస్ వాళ్ళు వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళని ఇన్స్పైర్ అయ్యేటట్టు మేము ఈ ఓపెన్ హౌస్ వల్ల మేము చేయగలుగుతామని మేము ఆశిస్తున్నాము.